బొట్టును ఏ వేలుతో పెట్టుకోవాలి? హిందూ సంప్రదాయంలో బొట్టు పెట్టడానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఖచ్చితంగా బొట్టు పెట్టుకునే ఇంటి నుంచి అడుగుపెట్టేవారు ఇప్పటికీ ఎంతోమంది ఉన్నారు. ఇది సానుకూలతను, రక్షణను, ధైర్యాన్ని ఇస్తుందని అంటారు. అలాగే కొత్త ప్రారంభానికి చిహ్నంగా కూడా బొట్టును భావిస్తారు. అయితే ఇప్పటికీ ఏ వేలుతో బొట్టు పెట్టాలో కూడా తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. సందర్భాన్ని బట్టి మీరు ఏ వేలుతో బొట్టు పెట్టాలన్నది మారిపోతూ ఉంటుందని చెబుతున్నారు హిందూ పండితులు. కాబట్టి మీరు బొట్టు పెట్టుకునేటప్పుడు ఏ వేలుతో పెట్టుకోవాలి, ఎదుటి వారికి బొట్టు పెట్టేటప్పుడు ఏ వేలును ఉపయోగించాలో తెలుసుకోండి. బొటన వేలుతో బొట్టు ఎప్పుడు పెట్టాలి? బొట్టును పెట్టే వేలును బట్టి మీ ఉద్దేశాలు మారిపోవచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తి ఒక పనిలో విజయం సాధించాలని, వృత్తిపరంగా ఎదగాలని, అతను అనుకున్న పనులు పూర్తి చేయాలని మీరు కోరుకుంటే బొటన వేలితో ఆయనకి బొట్టును పెట్టాలి. బొటన వేలుతో తిలకం దిద్దడం వల్ల వారికి అధికారం, విజయం వంటివి వరిస్తాయని చెబుతారు. పురాతన కాలంలో సైనికులు యుద్ధానికి వెళ్ళేటప్పుడు వారు భార్యలు బొటనవేలుతో నుదుటిపై తిలకాన్ని దిద్ది పంపించేవారు. ఇది విజయ దీవెనగా చెప్పుకుంటారు. పూర్వం మగవారు బయటకు వెళ్ళేటప్పుడు మహిళలు ఖచ్చితంగా బొటనవేలుతో నిలువుగా బొట్టు పెట్టాకే బయటికి పంపించేవారు. దేవతా విగ్రహాలకు ఇంట్లోని పూజ సమయంలో దేవతా విగ్రహాలకు బొట్టు పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఉంగరపు వేలుని ఉపయోగించాలి. ఉంగరపు వేలు భక్తి నిబద్ధక చిహ్నం వంటివి. దైవిక శక్తులకు బొట్టు పెట్టడానికి ఖచ్చితంగా ఉంగరపు వేలును మాత్రమే వినియోగించాలి. ఉంగరపు వేలుని చాలా పవిత్రంగా భావిస్తారు. కాబట్టి గుడిలో కూడా ఖచ్చితంగా ఉంగరపు వేలుతోనే బొట్టు తీసి పెట్టుకోవడం వంటివి చేయాలి. ఇక మీరు సొంతంగా నుదుటిపై తిలకాన్ని దిద్దుకోవాలనుకుంటే ఏ వేలిని వాడాలో తెలుసుకోండి. ప్రార్థనా సమయంలో మీరు నుదుటిపై కుంకుమ బొట్టును పెట్టుకోవాలనుకుంటే మళ్ళీ ఉంగరపు వేలుని ఉపయోగించండి. అలాగే పూజ సమయంలో ఇతరులకు మీరు బొట్టు పెట్టాలన్నా కూడా ఉంగరపు వేలుతోనే బొట్టును పెట్టాలి. ఇలా చేయడం వల్ల వారికి మేధస్సు, మానసిక ఆరోగ్యం, జ్ఞానం వంటివి కలుగుతాయని చెబుతారు. దీర్ఘాయువు కోసం ఇతరులకు ఆశీర్వాదాలు ఇవ్వాలనుకుంటే మాత్రం మధ్య వేలుతో, అన్నింటికన్నా పెద్ద వేలుతో బొట్టు పెట్టడం చేయండి.
ఇది వారికి శాంతిని, సంపూర్ణత్వాన్ని, తెలివితేటలను అందించేందుకు ఉపయోగపడుతుంది. మరణించిన వారి ఫోటోలకు, ఇక మరణించిన వ్యక్తుల ఫోటోలకు ఇంట్లో బొట్టు పెడుతూ ఉంటారు. ఇలా మరణించిన వారి వ్యక్తికి లేదా వారి చిత్రపటానికి తిలకాన్ని దిద్దేటప్పుడు ఖచ్చితంగా చూపుడు వేలును వాడాలి. చూపుడు వేలు మోక్షానికి సంబంధించినది. బతికున్న ఏ వ్యక్తికి చూపుడు వేలుతో బొట్టును పెట్టకూడదు. మరణించిన వ్యక్తికి మీరు చూపుడు వేలుతో బొట్టును పెట్టడం వల్ల అది వారికి సరైన మోక్ష మార్గంలో ప్రయాణించేలా సహాయపడుతుందని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఇచ్చిన సమాచారాన్ని బట్టి మీరు బొట్టును పెట్టడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడూ ఒకేలాగా ఒకే వేలుతో బొట్టు పెట్టడం మంచిది కాదు. సందర్భాన్ని బట్టి బొట్టు పెట్టే వేలుని ఎంపిక చేసుకోవడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.